అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో కంటి చూపుకి చాలా అద్భుతమైన విషయాన్ని మీకైతే చెప్పబోతున్నాను. అంటే కంటి చూపు మెరుగుపడాలి అంటే కంటి చూపు తగ్గిన వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కంటి చూపు మరలా పూర్వం మాదిరిగా మెరుగుపడుతుంది. అలాగే కంటికి సంబంధించిన పొరలు ఏమైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. కంటికి సంబంధించిన సర్వ సమస్యలు, కళ్ళ వెంట నీరు కారడం, చూపు మందగించడం, అలాగే కళ్ళకు సంబంధించి నీరు కారి అప్పుడప్పుడు కంటి నొప్పులు వస్తున్న ఎన్నో రకాల కంటికి సంబంధించి సమస్యలన్నిటి కూడా ఇది చాలా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. దీన్ని మీరు ఎంత వాడితే మీ కంటి చూపు అనేది అంత బాగా మెరుగుపడుతుంది. ఇది వాస్తవం, యథార్థం. ఇది మూలికా తంత్రాల్లో దీని గురించి చాలా గొప్పగా వ్రాయబడి ఉన్నది. అలాగే అంతరించిపోతున్న మొక్కల్లో కూడా ఇది కూడా ఒక ముందు వరుసలో ఉంది. ఎందువల్లంటే పొలాల్లో ఉన్న ఈ మొక్కని ఆ రైతులు రసాయనాలు కొట్టి దీన్ని చంపేయడానికి, ఇది అంతరించిపోవడానికి గల కారణం అవుతూ ఉన్నారు. కాబట్టి అంతరించిపోకముందే దీని యొక్క విలువ మనం తెలుసుకొని, మనం ఉపయోగించుకొని, మనం లబ్ధి పొందిన తర్వాత దీన్ని సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పచ్చని ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నిత్యం కూడా మనం వాటిని చూస్తూనే ఉంటాం. కానీ దాదాపుగా మనలో చాలామందికి వాటి యొక్క విలువ తెలియదు. అదేదో పిచ్చి మొక్కల్లాగా మనం భావిస్తూ ఉంటాం, ఎందుకు పనికిరాని మొక్కల్లా భావిస్తూ ఉంటాం. కానీ పూర్వకాలం మన పెద్దలు ఈ మొక్కల ద్వారానే ఎన్నో రకాల అద్భుతాలు చేసేవాళ్ళు, ఎన్నో రకాల మొండి సమస్యలను తొలగించుకునేవాళ్ళు. వందేళ్ల పాటు ఎలాంటి హాస్పిటల్కి వెళ్లకుండా, ఎలాంటి వైద్యుల దగ్గరికి వెళ్లకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. అంటే అన్ని రకాల మొక్కల్ని వాళ్ళు గుర్తించేవాళ్ళు. తరతరాలుగా ఇది ఒక ఒక వారసత్వంలాగా ఈ వైద్యాన్ని కూడా వాళ్ళు చేసుకొని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. నేటు నేటి ఏమైందంటే మన పరిస్థితి చాలా దారుణంగా మనం ఈ మొక్కల్ని తెలుసుకోలేని స్థితిలో ఉన్నాం. అన్ని పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి కొంతలో కొంతైనా కొంతమందికైనా ఈ మొక్కల గురించి నేను చెప్పాలని చెప్పి నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాల గురించి నేను వీడియోలు తీస్తుంటానండి. దయచేసి ఈ చూసిన వీడియోని కనీసం పది మందికైనా షేర్ చేయండి. ఇది ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. కంటే కంటికి సంబంధించిన బాధలతో ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వైద్యం అండి. కాబట్టి మీరైతే నమ్మకంతో ఈ ప్రయత్నాలు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వీడియో అయితే షేర్ చేయండి. ఒకసారి మీరు మొక్కల్ని గుర్తుపట్టండి. ఎందువల్లంటే మొక్కలను పోలిన మొక్కలు, చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. దీన్ని మీరు బాగా గమనించండి. పత్రాలు చూడండి ఎలా ఉన్నాయో.
ఈ పత్రాన్ని మనం తీసుకొని గనక దీన్ని మనం ఈ పత్రాన్ని తీసుకొని వాసన చూసినట్లయితే మంచి సువాసన వస్తుందండి. అంటే పదే పదే పీల్చాలి అన్నంతగా ఆ పత్రాన్ని దాచుకోవాలి అన్నంత సువాసన అయితే వస్తుంది. కమ్మగా ఉంటుందండి సువాసన. తర్వాత ఇక్కడ మనం చూస్తున్న ఈ పుష్పాలు, బంతుల వంటి పుష్పాలు ఎంత బాగున్నాయో చూడండి. అలాగే ఈ చెట్లు ఏంటంటే ఒంటరిగా ఉండవు, గుంపులు గుంపులుగా, అగో సమూహం మందల మందలుగా ఉంటాయి. ఎక్కడ పట్టినా అవే ఉంటాయి. ఇది అంతరించిపోయే దశలో ఉన్నాయండి. ఎక్కువగా మాగాణి ప్రాంతాల్లో ఇవి ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ నీళ్ళు అయితే ఉంటాయో ఆడ ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఇది ఒక చిన్న కుంట కాబట్టి ఇక్కడ ఇది మనకి కనిపిస్తూ ఉంది. మరి ఇది ఒక కంటికి సంబంధించిన సమస్యలకే కాకుండా ఎన్నో రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే కంటికి సంబంధించిన సమస్యలే కాకుండా ఒక చెట్టు అనేది వెయ్యి రకాల రోగాలకి పనిచేస్తుందండి. మరి దీన్ని మనం గజ్జి, తామర, దురదల వ్యాధులకు కూడా ఇది మనం బాగా ఉపయోగించుకోవచ్చు. అది ఎలా అంటే ఇదిగో చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క ఆకులు, ఈ పత్రాలను తీసుకొని వీటిని బాగా నీడలో ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకొని బాగా దంచి పొడి కొట్టాలి. అంటే ఒక వారం పది రోజుల పాటు మనం ఆరబెట్టుకొని బాగా దంచి పొడి కొట్టాలి. ఇప్పుడు ఈ పొడిని రెండు లేదా మూడు గ్రాములు గోరువెచ్చని నీళ్ళలో తీసుకొని దీన్ని కనుక మనం త్రాగుతూ, కొంచెం తాగుతూ, అలాగే కొంచెం ఆ చర్మ వ్యాధులు, గజ్జి, తామర ఇలా చర్మ వ్యాధులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ దీన్ని కనుక మనం రాస్తూ ఉన్నట్లయితే అన్ని రకాలుగా గజ్జి, తామర, దురదలు ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న మొండి సమస్యలు వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు కంటి చూపుకి ఎలా ఇది పనిచేస్తుందో చూద్దాం. ఇది చాలా ముఖ్యమైనదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క పాయింట్ని గమనించి ఈ పాయింట్ని దగ్గర రాసి పెట్టుకోండి. ఈ మొక్క యొక్క రసం అంటే చూడండి, ఆకులు మనం తీసుకొని లేదా కాండాన్ని మనం తీసుకొని రోట్లో వేసి బాగా దంచి, అంటే ఫస్ట్ శుభ్రంగా కడగాలి, కొంచెం బంక బంకగా ఉంటుంది. రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని మనం గ్లాసులో నాలుగో వంతుగా, ఒక చిన్న గ్లాసులో నాలుగో వంతుగా తీసుకొని దీన్ని రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం పరగడుపున దీన్ని మనం తాగుతూ ఉండాలి. ఇలా తాగుతూ ఉన్నట్లయితే ఆ కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. మందగించిన కంటి చూపు ఏదైతే అది తగ్గుతూ, మందగించింది తగ్గుతూ కంటి చూపు పెరుగుతూ ఉంది. ఇది వాస్తవం. దీన్ని మీరైతే ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మరి మరో కంటి చూపుకి మరో రకంగా ఇది చేసుకోవచ్చు. ఎట్లా అంటే దీన్ని రసం తీసుకొని దీన్ని బాగా మా ఆకులు కానీ ఈ యొక్క రసం కానీ మనం తీసుకొని దీనితో పాటుగా మనం నీళ్లు తాగాలి. తర్వాత ఒక గంట దాకా ఏం తినకూడదు, ఏమి మనం నీళ్లు కానీ ఏది కానీ తాగకూడదు అనమాట. అంటే ఈ యొక్క ఆకుల రసాన్ని మనం తీసుకొని నీళ్లు తాగి ఇక తర్వాత ఒక గంట దాకా ఏమి తా తాగకుండా తినకుండా ఉండాలి. ఇలా కనుక మనం చేస్తున్నట్లయితే కంటికి చాలా మంచిది. కళ్ళు అంటే వేడిగా ఉన్న ఆ కళ్ళు, ఉడుకుతున్న కళ్ళు కూడా చల్లబట్టమే కాకుండా కంటి యొక్క పొరలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మనం ఒకసారి తీసుకుంటే సరిపోతుంది, మంచి ఫలితం ఉంటుంది. అలా మనకి ఎక్కువగా ఫలితం రావాలంటే మనం ఎక్కువ కాలం తీసుకుంటూ ఉండాలి. ఈ రకంగా మనం చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే కొంతమందికి ఔషధాలు వెంటనే పనిచేస్తాయి, కొంతమందికి ఆలస్యంగా పనిచేస్తాయి. దీన్ని మీలో ఉన్న మార్పును బట్టి మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. ఇక ఇది చర్మ వ్యాధులకు కూడా మరొక రకంగా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే తెగిన గాయాలు, మొండి పుండ్లు వాటికి కూడా ఇది ఇబ్బందిగా ఉన్న వాటికి కూడా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా షుగర్ పుండ్లు, షుగర్ పుండ్లతో కొంతమంది చాలా కాలంగా బాధపడుతూ ఉంటారు. షుగర్ పుండ్లతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఇది ఒక మంచి వైద్యం. ఖచ్చితంగా ఆ పుండ్లు కూడా మానతాయి. ఎలా అంటే ఈ మొక్కని మనం తీసుకోవాలి. సమూలం అంటే సమూలం అంటే చూడండి, వేర్లు, కాండం, అలాగే పుష్పాలు, పత్రాలు, దీన్నంతా కలిపి సమూలం అంటారు. ఈ యొక్క సమూలాన్ని తీసుకొని మనం ఎండలో బాగా ఎండబెట్టుకొని తర్వాత బాగా దంచి పొడి కొట్టాలి. బాగా పొడి కొట్టేసి దీని అవకాశం ఉంటే దీని వస్త్రగాలితం కూడా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో గోరువెచ్చని నీళ్లు కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ కలిపి దీన్ని ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న చర్మ రోగాలపైన సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. తర్వాత ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా వంశం పారంపర్యంగా వచ్చే చర్మ వ్యాధులైనటువంటి గజ్జి, తామర అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. లేదంటే గాయాలు తెగినాయి అనుకోండి, ఏదైనా మనం పొలం పని చేస్తున్నప్పుడు, లేదంటే అనుకోకుండా మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు చేతి వేళ్ళు, ఏదైనా కాలు కానీ ఏదైనా గాయమైంది, రక్తం కారుతుంది, అప్పుడు ఈ పొడిని మనం భద్రపరుచుకొని ఈ పొడిని కనుక ఆ తెగిన గాయాలపైన మనం రాసి ఒక ఆకు వేసి పైన కట్టుగా కట్టామంటే ఆ కారుతున్న రక్తం ఏదైతే ఉందో అది ఆగుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పుండ్లు, కుళ్ళిన పుండ్లు, లేదంటే షుగర్ పుండ్లు సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే, పూర్వం కుష్టి వ్యాధి సమస్యతో బాధపడేవాళ్ళు, దానికి కూడా ఈ యొక్క సమూలం యొక్క పొడిని దానిపైన వేసి కట్టేవాళ్ళు. ఇలా చేయడం ద్వారా ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉండేది. ఇక అధిక వేడి, అధిక వేడి సమస్యతో బాధపడుతూ ఉంటారండి. మరి కొంతమంది ఈ వేడి వల్ల ఎన్నో రకాల సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే, ఇదిగో చూడండి, మీరు చూస్తున్నారు కదా ఈ పుష్పాలు. ఈ పుష్పాలని బాగా ఎండలో ఆరబెట్టాలి. ఆరబెట్టి బాగా దంచిన తర్వాత పొడి తీసుకోవాలి. ఈ పొడి ఎంతంటే మూడు వేలకు వచ్చే అంత, లేదంటే ఒక స్పూన్లో నాలుగో వంతు పొడి. ఇది మొద్దు గుర్తండి. దీన్ని రోజుకి రెండు సార్లు గోరువెచ్చని నీళ్ళలో కనుక ఈ పొడిని మూడు వేలకు వచ్చే అంత కానీ, లేదంటే ఒక చెంచాలో నాలుగో వంతు భాగం కానీ మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే అధిక వేడి హరించుకుపోతుందండి. ఒళ్ళు ఉడుకు, అలాగే వేడి వల్ల వచ్చే ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, జ్వరాలు, జలుబులు, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక నులి పురుగులు, కొంతమందిలో నులి పురుగుల సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంటుందండి. చిన్నపిల్లల్లో ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు దీని యొక్క వేరు, అంటే బోడతరం చెట్టు యొక్క వేరుని తీసుకొని మీరు దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని పొడి బట్టతో తుడిచి నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక అర స్పూను మోతాదుగా రోజు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో లేదా కప్పు నీళ్ళలో, కప్పు గోరువెచ్చని నీళ్ళలో దీన్ని వేసుకొని పరగడుపున తింటూ ఉండాలి. దీన్ని తాగుతూ ఉండాలి. ఆ పొడి తినటం, ఆ నీళ్లు తాగటం, లేదంటే నీళ్ళలో కలుపుకొని తాగటం, ఇలా ఏదో ఒక మాదిరిగా దీని యొక్క వేరు పొడి కడుపులోకి వెళ్ళినట్లయితే కడుపులో ఉన్న నులి పురుగులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా చెప్పాలంటే మలమూత్ర దోషాలకి ఇది ఒక మంచి మందు అని కూడా చెప్పవచ్చు. మరి చూస్తున్నారు కదా, సాధారణంగా మనకి పొలాల్లో కనిపించే దీని వెనక ఇన్ని అద్భుత ఔషధోపయోగములు ఉన్నాయి. మరి ఈ మొక్కని మనం తెచ్చి ఉపయోగించుకుందాం, దీన్ని సంరక్షణ చేసుకుందాం.